అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you very much. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇది sriramanavami vlog అండి. కొంచెం లేట్ అయింది, సారీ, ఏమనుకోవద్దు. దీనికి ముందు వీడియోలో sriramanavami కోసం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పొద్దున్నే లేచి పూజ చేసేయటం ఒక్కటే ఆలస్యం అని చెప్పాను కదండి. ముందు రోజు అన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నా, ఎంత ప్రీ ప్లానెడ్గా ఉన్నా కూడా sriramanavami రోజు మాత్రం నాకు అవ్వాల్సిన టైం అయిపోయిందండి. ఎందుకో చెప్తాను. ఆ రోజు మా హస్బెండును మా వాళ్ళ ఫ్రెండు కలిపి చిన్న తిరుపతి వెళ్ళారు. అంటే ఇంతకుముందు మేము వెళ్ళామని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళారు. సో మా husband ఎర్లీ మార్నింగ్ 5:30కే బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇంకా తను వెళ్ళటంతో నేను లేచాను. ఇంకా ఆలస్యం ఎందుకు, స్నానం చేసి పూజ చేసేసుకుందాము బాబు లేచేలోపు అనుకున్నాను. బట్ తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందని సామెత నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. మా husband అలా వెళ్ళిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అవ్వటం కోసం అని చెప్పి బాత్రూమ్కి వెళ్ళానండి. ఇంకా బ్రష్ చేస్తున్నాను, అంతే సంగతి. మా బాబు లేచి కూర్చున్నాడు అనమాట. ఏడుస్తున్నాడు, భయపడ్డాడు యాక్చువల్లీ ఎవరు లేకపోయేసరికి. నేను ఇంకా ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వచ్చేసి మళ్ళీ తనని పడుకోబెట్టి మళ్ళీ స్నానం చేద్దామని చెప్పి ఇలా లేచి ఇంకా లోపలికి వెళ్తున్నాను. మళ్ళీ లేచి కూర్చొని ఏడ్చేశాడు. తన దగ్గరే కూర్చోమని చెప్పి చాలాసేపు ఏడ్చాడండి. నేను సరే లేచాడు కదా అని చెప్పి నేను ఏదోలా డైవర్ట్ చేద్దాం అనుకున్నాను. బొమ్మలతో ఆడుకో లేదా టీవీ పెడతాను కాసేపు చూసుకో అని చెప్పి అన్నాను. తనైతే అస్సలు వాటి దేనికి ఒప్పుకోలేదు. ఇక్కడే కూర్చో, నా దగ్గరే కూర్చో, బొజ్జో బొజ్జో అని చెప్పి వాడి దగ్గరే కూర్చోబెట్టాడు. అలా కూర్చోవడం కాస్త 9:30కి లేచాడండి. కనీసం కదలను కూడా కదలనివ్వలేదు నన్ను. వాడితో పాటు నన్ను కూడా పడుకోమని చెప్పాడు. మధ్యలో వాడు పడుకున్న తర్వాత నేను లేస్తే మళ్ళీ సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. ఇంకా నేను డిసైడ్ అయిపోయాను అనమాట, ఇంకా పొద్దున్న పూజ నాకైతే అవ్వదు, ఇంకా సాయంత్రమే చేసుకోవాలి మా husband వచ్చిన తర్వాత అని డిసైడ్ అయ్యి నేను కూడా వాడితో పాటు అలా పడుకొని ఉన్నాను. ఇంకా 9:30కి లేచిన తర్వాత ఇంకా బాబుకి స్నానం అది చేపించి వాడికి టిఫిన్ అది పెట్టి ఇలా కంటిన్యూ అవుతుండగా మా husband ఈలోగా కాల్ చేశారనమాట, నీ పూజ అయిపోయిందా అని. ఏమీ చేయనివ్వలేదు, నాకు పూజ అవ్వలేదని చెప్తే తను ఇంకా ఫాస్ట్గా వచ్చేసారనమాట. అంటే వచ్చేసారంటలేండి, టిఫిన్ చేస్తున్నారు. సో అది చేసుకొని వచ్చేసారు ఇంటికి. తను వచ్చిన తర్వాత అప్పుడు నేను స్టార్ట్ చేశాను. నేను అప్పుడు స్నానం చేసి పనులన్నీ చేసుకుంటూ వచ్చానమాట.
నాకు దీపం పెట్టేసరికి అరౌండ్ 11 అలా అయిపోయిందండి. సాటిస్ఫాక్షన్ లేదు, బట్ పొద్దున్నే చేశాను పూజ అన్న ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. చెప్పాను కదా, పూజ అయితే నాకు పొద్దున్నే చేసుకుంటేనే మంచి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. కొంచెం లేట్ అయినా కూడా ఏదోలా ఉంటుంది, బట్ ఓకే, పండగల్లోని ఇదంతా తప్పదు కాబట్టి లేట్ అవుతుంది కాబట్టి పొద్దున్నే చేసాలి అన్న ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఆ రోజు ఉంది. ఇంకా లక్కీగా sriramanavami ప్రసాదాలు అయితే చాలా సింపుల్ కాబట్టి అది తొందరగా అయిపోయింది. అదే వంట చేసే ప్రసాదాలు అయితే మాత్రం ఇంకా లేట్ అయ్యేదండి. చలిమిడి, వడపప్పు, బెల్లము, పానకమే కాబట్టి ఈజీగా అయిపోయింది. ఒక కొబ్బరికాయ కొట్టి ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. కొంతమంది పాయసం పరమాన్నం కూడా చేస్తారు. నాకు టైం ఉంటే నేను పరమాన్నం ఏదైనా చేద్దాం అనుకున్నాను, బట్ నాకైతే అంత టైం లేదు అప్పటికేని. పొద్దున్నే చేసే పని అయితే మాత్రం ఖచ్చితంగా చేసేదాన్ని. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి ఆ 3 ప్రసాదాలు పెట్టి ఇంకా స్వామికి దండం పెట్టుకున్నాను. ఇంకా వీటితోనే సరిపెట్టుకోండి అని చెప్పి. ఇంకా మెయిన్ ప్రసాదాలు అవే కాబట్టి పర్లేదులే అని స్వామివారు కూడా సర్దుకుంటారులే అని చెప్పి లైట్ తీసుకున్నాను అనమాట. పూజ చేసేటప్పుడు కూడా చూసారా, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. అదేంటి ఇదేంటి అని అడుగుతాడు, లేదా ప్రసాదాలు ఇమ్మని చెప్పి అడుగుతుంటాడు. వేరే ఉన్నాయి ఇస్తాను అని చెప్తేనేమో వెళ్ళిపోయాడు అనమాట. ఇలానే కదుపుతుంటాడు, నాకు ఇలానే టైం అయిపోతూ ఉంటుంది. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడవక్కడ కౌంటర్ టాప్ మీద వదిలేసాను కిచెన్లోని. ఇంకా అవన్నీ సర్దడానికనే వచ్చాను. ఆ రోజు ఇంకా తినలేదు కదా, లేట్ అయిపోయిందండి నాకు. ఇంకా అప్పటికే బ్రేక్ఫాస్ట్ ఇంకేం చేయబుద్ధి కాలేదనమాట. 11 అలా అయిపోయిందని చెప్పాను కదా, ఇంకేం తింటాం ఆ టైంలో బ్రేక్ఫాస్ట్. ఇంకా ఎక్కడవక్కడ ప్లేస్ చేస్తున్నాను. లోపలవన్నీ తీసి బయట పెట్టాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు అవన్నీ లోపల పెడుతున్నాను. అండ్ శారీలో కాబట్టి అంత ఈజీ కాదు. నాకు మాత్రం శారీని క్యారీ చేయటం చాలా కష్టమండి. నార్మల్ డ్రెస్సెస్లో ఎంత పనైనా చేయగలను కానీ శారీలో మాత్రం ఇంచు కూడా పని చేయలేను. అక్కడికక్కడే బొమ్మలా కదులుతూ ఉంటాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే నాకు అవ్వదు శారీ ఉంటే. అందుకే ఎప్పుడైనా పూజలు అయితే మాత్రం శారీ కట్టుకొని తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని పనులు చేస్తాను తప్ప శారీలో మాత్రం పనులు చేయలేను నేను. అంటే అలవాటు లేకనే లేండి, చాలామందికి బాగా అలవాటు ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా శారీలో కూడా పనులు చేసుకుంటారు, ఎంత చక్కగా ఉంటారో చూడటానికి. బట్ ఇదంతా అలవాటు అవ్వాలంటే టైం పడుతుంది నాకైతే మాత్రం శారీస్ క్యారీ చేయాలంటే. ఎప్పుడు నేను ఒక్కొక్క ఫ్లవరే పెట్టుకుంటాను తలలో. ఈరోజు మా husband నన్ను ఎంతగా ఆట పట్టించారో, నువ్వు మావిడివి కాదు మావిడ ఎవరో మారిపోయారు అని చెప్పి అడుగుతున్నారనమాట. అన్ని పువ్వులు పెట్టుకున్నాను నేను.
అవి కూడా బరువు వల్ల, మల్లెపూలు కదా, బరువుకి పెద్ద దండగా అయిపోయిందనమాట. నా జడకన్నా అవే పొడవైపోయి మల్లెపూలు దండ సాగిపోయింది. ఇంకా మా husband నిన్న పూతరేకులు తీసుకొచ్చారనమాట. ఇవి మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు కానీ చాలా బాగున్నాయి. టిఫిన్ చేయలేదు కాబట్టి దాంతోనే సరిపెట్టేశాను టిఫిన్ కూడా. పూతరేకులు తినేసి కొంచెం జ్యూస్ తాగేసి అయిపోయిందనమాట. నా బ్రేక్ఫాస్ట్ అక్కడితో కంప్లీట్ అయిపోయింది. లంచ్ కోసం అని చెప్పి బయటికి వెళ్ళాము. ఏం వంట చేయలేదు నేను ఆ రోజు. ఈవినింగ్ గుడికి వెళ్దాం అనుకున్నాము కానీ కుదరలేదు. మా హస్బెండ్కి అప్పటికే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయన్నారని చెప్పి ఇంకా వెళ్ళకుండానే ఉండిపోయాము. మధ్యాహ్నం అయితే లంచ్ చేసి బయటకు వచ్చి కొంచెం బాగా రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇవైతే ఆరెంజ్ పీల్స్ మా husband ఒక 4 డేస్ బ్యాక్ తీసుకొచ్చారు వీటిని. మా బాబు తింటాడని చెప్పి వాడు తింటానన్నాడు కానీ ఒక్కడు కూడా తినలేదు. ఇంకా అత్త జ్యూస్ చేసేసామన్నమాట. ఇవేమో ఎండబెడదాము పౌడర్ చేద్దాం అని చెప్పి పీల్స్ అన్నీ తీసి ఉంచాను. 1-2 అయితే పడేసేదాన్ని, అన్నీ ఒకేసారి తీసేసరికి నాకు ఆ పీల్స్ పడేయాలనిపించలేదనమాట. సరే ఎందుకు ఊరికే పోవడము, పౌడర్ చేసి పెడదాము, ఎప్పుడైనా ఫేస్కి అది అప్లై చేసుకోవచ్చు అని చెప్పి వాటిని పీసెస్ చేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ చేస్తే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. సమ్మర్ కాబట్టి ఈజీగా ఒక 3-4 డేస్లో ఎండిపోతాయి. బాగా ఎండలు మన సైడ్ ఆంధ్ర సైడ్ అయితే ఒక 2 డేస్ చాలండి. నాకైతే ఒక 4 డేస్ పట్టింది ఇవి ఎండటానికి. sriramanavami రోజుకే బాగా డ్రై అయిపోయాయి అనమాట, ఎండిపోయాయి. నేను ఇది అదే రోజు పౌడర్ చేశాను, వీడియో కూడా తీసానండి, బట్ క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయింది, దాన్ని యాడ్ చేయలేకపోతున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching, thanks for your time, thank you very much. Bye.